మన రాష్ట్ర ఉప మహిళా అధ్యక్షురాలు శశికళ గారికి, వేదిక పైన ఉన్న తిమ్మాపురం నాయకులందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసిన తిమ్మాపురం నాయకులు, పార్టీ కార్యకర్తలు, గ్రామస్తులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక బసిరెడ్డి అన్న చాలా చక్కగా మీకు చెప్పారు, ఏ విధంగా మనల్ని మోసం చేస్తారో అవి అన్ని కూడా మనం ఆలోచించుకుని ఎక్కడా కూడా మోసపోకూడదు అన్న బాతు కథ చెప్పారు, ముసలి పులి కథ చెప్పారు. మరి ఇవన్నీ కూడా ఆలోచించుకోండి. ఇప్పుడు టీడీపీ పార్టీ అలా మనల్ని మోసం చేసేందుకే ఈ రోజు ఎన్నో సంక్షేమ పథకాలను ఇస్తానని ఈ రోజు అన్ని అబద్ధపు హామీలను తీసుకుని వస్తున్నారు. మనం కనుక ఆ అబద్ధపు హామీలకి కనుక మోసపోయామంటే మనము పులి చేతిలో బలి అయిపోయినట్టే. అలాగే ఈ రోజు ఒక్కసారి అందరూ కూడా ఆలోచించండి, మన జగనన్నకి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా ఏంటి? కొంచెం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి ఏ మాటలన్నా చెప్తారు, ఏదన్నా చేస్తాడు. అదే అధికారంలో వచ్చాక అన్ని హామీలను పక్కన పెట్టేస్తాడు, ఏ హామీ కూడా నెరవేర్చడు. కానీ మన జగనన్న ఒక్కసారి మాట ఇచ్చాడంటే అది చేసి తీరుతాడు. అది ఎవరు ఎన్ని ఎన్ని కష్టాలు పెట్టినా, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎవరు ఎంత విమర్శించినా తను చేయాలనుకున్నది చేసి చూపిస్తాడు. అటువంటి వ్యక్తి మన జగనన్న. మాట ఇచ్చాడంటే చేశాడంతే అని. సో మన జగనన్న మన కోసం ఇన్ని సంక్షేమ పథకాలను తీసుకుని వచ్చాడు. ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని సంక్షేమ పథకాలు లేవు. అందరూ కూడా రాష్ట్రంలో ఇన్ని సంక్షేమ పథకాలు అందిస్తూ ఉంటే ఏమన్నారంటే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు, ఏమి కూడా మీరు మిగుల్చలేదు రాష్ట్రంలో అని అనవసరపు మాటలు మాట్లాడారు, విమర్శలు చేశారు. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నాడు. మరి ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసిన పెద్ద మనిషి ఆయన ఎక్కడి నుంచి తెస్తాడు? ఇవన్నీ మనకు చాలా క్లియర్ గా అర్థమవుతున్నాయి, ఇవన్నీ అబద్ధపు మాటలు అనేసి. కానీ జగనన్న ఏది సాధ్యమవుతుందో అదే చేస్తానని చెప్పడం జరిగింది. మోసం అనేది జగనన్నకు తెలీదు. ప్రజల సంక్షేమమే, ప్రజల అభివృద్ధియే, వారి కుటుంబాలలో సంతోషాలను నింపాలని ఈ సంక్షేమాలను తీసుకుని వచ్చాడు. ఈ రోజు ఈ సంక్షేమ పథకాలను కంటిన్యూ చేస్తూ అమ్మఒడిని పదహైదు వేల నుంచి పదిహేడు వేల వరకు పెంచడం జరిగింది. రైతన్న భరోసా మరి పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకు జరగ పెంచడం జరిగింది. అలాగే యువతకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లని ప్రతి నియోజకవర్గంలో కూడా పెట్టి వాళ్లకు స్టైఫండ్ కింద రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా అన్న చెప్పాడు అంటే ఖచ్చితంగా చేస్తాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తా అంటున్నాడు. అది సాధ్యం కాని పని. గ్యాస్ సిలిండర్స్ ఫ్రీగా ఇస్తా అంటాడు, అది సాధ్యం కాని పని. బస్సు పాసులు ఫ్రీగా ఇస్తా అంటాడు, అది కూడా సాధ్యం కాని పని. ఇవన్నీ కూడా సాధ్యం కానివి. మళ్ళీ ఏమంటాడంటే ప్రభుత్వం వచ్చాక మోదీ పైన తోసేస్తాడు, నాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రధానమంత్రి డబ్బులు ఇస్తలేడు కాబట్టి నేను చేయలేకపోతున్నా అని అప్పుడు ప్రధానమంత్రి పైన తోసేసే వ్యక్తి టీడీపీ వాళ్ళు. మరి ఈ రోజు మనకుండే ఆ బంగారు బాతుగుడ్డు ఏదైతే బసిరెడ్డి చెప్పాడో దాన్ని కాపాడుకుందాం. రోజు వచ్చే గుడ్డు మేలు కానీ ఒకరోజు కోసుకొని తినేదానికి మనం బలి అవ్వకూడదు అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ రోజు అందరూ కూడా ఆలోచించండి. ఆలోచించి మీ ఓటు విలువ ఐదు సంవత్సరాల మన భవిష్యత్తు, ఆ భవిష్యత్తుని ఆలోచించుకొని ఇవాళ ఓటు వేయాల్సిన అవసరం ఉంది. మాయ మాటలు చెప్పి మనం మోసపోదానికి మళ్ళీ రెడీగా లేము. రెండు వేల పద్నాలుగులో అలాగే మాటలు చెప్పాడు, ప్రతి కుటుంబానికి ఉద్యోగం ఇస్తానని. మళ్ళీ ఈ రోజు వచ్చాడు రెండు లక్షలు ఎన్నో ఇరవై వేల ఉద్యోగాలు ఎన్నో ఇస్తానని. అది ఏది చెయ్యడు. ఆ రోజు చేయలేదు, ఇక ముందు కూడా చెయ్యడు. ఇవన్నీ అబద్ధపు మాటలతో మీ ముందుకు వస్తాడు. ఆయన అబద్ధపు మాటలు నమ్మి జగనన్నకి మనం కోల్పోకూడదు. జగనన్నే మనకు రావాలి, జగనన్నే మనకు ముఖ్యమంత్రి అవుతే మన భవిష్యత్తు బాగుంటుందని మీ అందరికీ కూడా తెలియచేసుకుంటూ ఈ రోజు సామాజిక న్యాయం చేస్తూ ప్రతి కులానికి కూడా గౌరవం ఇస్తూ జగనన్న కులాల వారీగా అందరికీ అందరికీ న్యాయం చేస్తూ తీసుకుని వచ్చారు. ఈ రోజు అదే విధంగా ఒక బీసీ మహిళ అయిన నన్ను ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపాడు. ఒక బీసీ వ్యక్తి అయిన బోయా కమ్యూనిటీకి చెందిన బివై రామయ్య అన్నను ఎంపీగా తీసుకుని వచ్చాడు. సామాజిక న్యాయం అన్ని అందరికీ కూడా న్యాయం చేస్తున్న వ్యక్తి మన జగనన్న. ఈ రోజు మీరందరూ కూడా ఆశీర్వదించి జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేయాలి. అలాగే నే నన్ను కూడా మీ అందరి ఆశీర్వాదంతో గెలిపిస్తే తప్పకుండా మన గ్రామాలని అభివృద్ధి చేసుకుందాం. ప్రతి పనిలో, ప్రతి కష్టంలో, ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపించి గ్రామ అభివృద్ధికి తోడుంటానని మీ అందరికీ కూడా తెలియచేసుకుంటూ, మీ అవకాశం ఇస్తే, మీరందరూ అవకాశం ఇస్తే మీ ఎమ్మెల్యేగా మీకు సేవ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారని భావిస్తూ, ఇది మన ఫ్యాను గుర్తమ్మ, ఇది మన ఫ్యాను గుర్తు. మనమందరము కూడా ఫ్యాను గుర్తుకే ఓటు వేసి జగనన్నను మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, పదమూడవ తేదీన ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ రోజు మీరందరూ కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని జగనన్నకి ఫ్యాను గుర్తు పైన ఓటు వేస్తారని, మా నన్ను బివై రామయ్య అన్నను ఆశీర్వదిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ నమస్కరిస్తూ, ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. ఫ్యాను గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, ఇంత ఘన స్వాగతం పలికిన తిమ్మాపురం గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా.